హుక్స్ వేసిన తర్వాత కాజాలు వేస్తాం కదా, అవి అటు ఇటు పైకి కిందకి రాకుండా ఉండాలంటే మనం ఇలాగా ఈ హుక్ మీద కొంచెం ఇలా రాసేసుకొని చాక్ తోటి దీన్ని ఇలాగే కరెక్ట్గా ఇలా పట్టుకొని ఇలా పెట్టేస్తే ఇక్కడ మార్క్స్ ఇలా మార్కులు పడిపోతాయి కదా, చూసారా? ఇలా నీట్గా మార్క్స్ పడిపోతే అక్కడ కుట్టేయచ్చు. చూసారా, కరెక్ట్గా ఆ షేప్తో మార్కులు పడిపోయినాయి కదా. ఇప్పుడు అందులో ఇది ఉంది కదా, ఇది ఇక్కడ పడింది కదా, మార్క్ పడింది. ఇప్పుడు.